షర్మిలకు కాబోయే కోడలి బ్యాగ్రౌండ్ ఇదేనా? చంద్రబాబు చుట్టంతో వియ్యం అందుకుంటున్నారా? ys sharmila Rajanna బిడ్డగా పేరుగాంచిన ఆమె గురించి తెలుగు రాష్ట్రాల్లోని ప్రజలకు ప్రత్యేకంగా పరిచయం చేయాల్సిన అవసరం లేదని చెప్పొచ్చు. ys sharmila కుమారుడు రాజారెడ్డికి సంబంధించిన ఫోటోలు గతంలో వైరల్గా మారాయి. రాజారెడ్డి అచ్చం సినీ హీరోలా ఉన్నాడని నెటిజన్ల నుంచి కామెంట్లు వచ్చిన సంగతి తెలిసిందే. అయితే రాజారెడ్డి priya atluri అనే యువతిని పెళ్లి చేసుకోనున్నారని తెలుస్తోంది. అయితే అసలు priya atluri ఎవరు? ఆమె బ్యాక్గ్రౌండ్ గురించి తెలిసి షాక్ అవ్వడం నెటిజన్ల వంతవుతోంది. ప్రియా అట్లూరికి విజయమ్మ చీర పెట్టిన ఫోటో నెట్టింట వైరల్ కాగా త్వరలోనే పెళ్లికి సంబంధించిన శుభవార్తను వింటామని నెటిజన్లు కామెంట్లు చేస్తున్నారు. priya atluri తన టాలెంట్తో మాస్టర్స్ పూర్తి చేశారని, రాజారెడ్డి కూడా అక్కడే చదవడంతో ఇద్దరి మధ్య పరిచయం మొదలైందని, ఆ పరిచయం ప్రేమగా మారిందని సమాచారం అందుతోంది.
మీ తెలుగు నేస్తం telugustop app download చేసుకోండి. అన్ని వార్తా విశేషాలు సులభంగా ఎప్పటికప్పుడు వెంటనే తెలుసుకోండి. తెలుగులో మొట్టమొదటిసారిగా అన్ని తెలుగు మరియు ప్రపంచంలో జరుగుతున్న వార్తలను ప్రతిక్షణం సులభంగా తెలుసుకోండి.
telugustop.com.
telugustop.com.
Please download telugustop.com.
telugustop.com app download చేసుకోండి.
telugustop.com app download చేసి
priya atluri Atluri Prasad మనవరాలు కావడం గమనార్హం. అట్లూరి ప్రసాద్ చంద్రబాబు చుట్టమని సమాచారం. చంద్రబాబు దూరపు చుట్టంతో sharmila వియ్యం అందుకుంటారని తెలిసి నెటిజన్లు ఆశ్చర్యపోతున్నారు. అయితే రాజారెడ్డి priya atluri పెళ్లికి సంబంధించి అధికారిక ప్రకటన వస్తే బాగుంటుందని నెటిజన్లు ఫీల్ అవుతున్నారు. ప్రియా అట్లూరికి సంబంధించి మరిన్ని విషయాలు తెలియాల్సి ఉంది. ys sharmila political plans గురించి వేర్వేరు వార్తలు ప్రచారంలోకి వస్తున్న నేపథ్యంలో ఆ ప్రచారం నిజమవుతుందో లేదో చూడాల్సి ఉంది. ఏపీ రాజకీయాల్లో sharmila యాక్టివ్ అయ్యే ఛాన్స్ ఉందని వైరల్ అవుతున్న వార్తల సారాంశం. sharmila పొలిటికల్గా సక్సెస్ కావాలని అయితే వైసీపీలోనే ఆమె కొనసాగితే బాగుంటుందని కొంతమంది నెటిజన్లు ఫీల్ అవుతున్నారు. జగన్ sharmila మధ్య ఉన్న చిన్న చిన్న సమస్యలు, ఆ సమస్యలను పరిష్కరించుకోవాలని నెటిజన్లు ఫీల్ అవుతున్నారు. వివాదాల గురించి ys sharmila ఏ విధంగా స్పందిస్తారో చూడాల్సి ఉంది.
మీ తెలుగు నేస్తం telugustop app download చేసుకోండి. లోకల్ తెలుగులో మొట్టమొదటిసారిగా జాతీయ, అంతర్జాతీయ స్థాయి వార్తలతో పాటు మీ స్థానిక నగరం, జిల్లా, మండలం, ఊరు అన్ని వార్తలు, వీడియోస్ ఎప్పటికప్పుడు ఒకే క్లిక్తో చూసేయండి. మీ చుట్టుపక్కల పరిసరాల్లో, మీ ఏరియాలో మీకు తెలిసిన వారికి సంబంధించిన సమాచారం కోసం మా యాప్ ద్వారా పూర్తి లోకల్ ఇన్ఫర్మేషన్ని తెలుసుకునే సౌకర్యం కలదు. అందుకోసం మీరు చేయాల్సిన పని మా యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఉచిత వార్తలు ఆనందించడమే.